Mancherial జిల్లా లక్షెట్టిపేటలోని కోర్టు సమీపంలో శ్రీ శివగణేష్ భక్త మండలి గణేష్ మండపం వద్ద ముస్లిం మైనారిటీ సోదరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐ నరేంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినాయక మండపాల వద్ద మత సామరస్యం సోదరభావంతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఇలాంటి సందర్భాలలో హిందూ ముస్లిం ఐక్యతను చాటి ఒకరికొకరు సోదరభావంతో ఉన్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క ఆ, శివ గణేష్ మండలి దగ్గర ఈ యొక్క ముస్లిం మైనార్టీ సోదరులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఇక్కడ అంతా కూడా మత సామరస్యం ఆ, వెల్లివిరిసేలా అందరూ కూడా ఒక సోదర భావంతో వాళ్ళు ముందుకొచ్చి ఇలా అన్నదానం ఏర్పాటు చేయడం అనేది ఆహ్వాన ఆహ్వానించదగ్గ పరిణామం. ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు అందరూ కూడా కలుసుకొని ఒకరి పండుగలకు ఒకరు ఒకరి ఆ, మత భావాలను ఒకరు గౌరవించుకుంటూ ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి మా పోలీస్ తరఫున తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
మన లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని కోర్టు దగ్గర మన శివ గణేష్ శివశంకర్ గణేష్ దగ్గర ముస్లిం మైనార్టీ తరఫు నుంచి మన అన్నదాన కార్యక్రమం పెట్టినాము. కుల మతానికి అతీతంగా అందరు ఇక్కడ కలిసిమెలిసి చాలా ఏళ్ళగా ఇక్కడ ఎటువంటి కులం లేదు, మతం లేదు. మన పండుగలకు వాళ్ళు వస్తారు, వాళ్ళ పండుగలు మేము చాలా ఘనంగా నిర్వహిస్తాం. ఇట్లనే జీవితకాలం అందరు కలిసిమెలిసి ఉండాలని మన యొక్క కోరిక.